ఏం చేసిన దోశ పెట్టి సార్ నాకు బతికేదానికి.
అంటే
ఈ పిల్లలకి కడిసి వరలో నువ్వుదా సార్.
తర్వాత సార్, ఇద్దరు సార్ డిజర్టెడ్ పిల్లల కేటగిరీలో వస్తారు sir. Parents have left them. So 4,000 రూపాయలు per month sir. Mission Vatsalya scheme క్రింద వస్తుంది సార్. సో 4,000 4,000 8,000 రూపాయలు వచ్చే 6 నెలలకి సార్.
ఓన్లీ 6 నెలలకి ఇస్తాం.
6 నెలలకి సార్, ఏప్రిల్ ఆన్వర్డ్స్.
మళ్ళీ అంతే, ఓన్లీ 6 మంత్స్కే ఇది.
Yes sir. Further sir,
అంటే ఒక 6 ఉంటే 24,000 వస్తుంది.
48,000 sir.
ఇద్దరికి కలిసి 48,000 వస్తుంది.
Yes sir.
ఒక పని చేయండి, ఆ అమ్మాయితో 2 లక్షలు, ఈ అమ్మాయితో 2 లక్షలు ఫిక్స్డ్ డిపాజిట్ చేసేయండి.
Noted sir.
ఇది ఇచ్చేసే సరిపోతుంది. ఓకే, నేను 2 2 లక్షలు ఫిక్స్డ్ డిపాజిట్ చేయమంటానమ్మా.
సార్
ఇల్లు కట్టిస్తాం.
చదువు పెట్టు సార్, నాకు పిల్లకాయలు చదవాలా, చదివి వాళ్ళు బాగా రావాలా
అందుకని చెప్పా కదా, ఇప్పుడు అది చేద్దాం. ఈ పిల్లల్ని కూడా గవర్నమెంట్ నోట్ చేసుకొని
అని వచ్చి
Sir.
Welfare హాస్టల్లో పెట్టి ఫ్రీగా చదివించడానికి చదివించేసాను. నేను చదివిస్తాను.
వాళ్ళకి సార్ కొంచెం 1,50,000 వడ్డీ ఉంటే కూడా లోకల్గా నేను మాట్లాడాను.
కట్టు సార్.
We will not disturb him.
1,50,000
వాళ్ళు 1,50,000 నేను చెప్పేసాను.
అది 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 రద్దు చేస్తారమ్మా, చేస్తారు.
50,000 చేయలు వచ్చింది సార్,
అది నేను రద్దు చేస్తాను.
చేసి సార్.
అది చేసిన తర్వాత వీళ్ళిద్దరిని 2 2 లక్షలు ఇచ్చి ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తే చదివించమంటారు.
Yes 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 yes.
చదివించేసింది, లైఫ్లో సెటిల్ అయిపోతారు. అది చేయించండి. Okay Ram.
Sir
లే
నడుము హాస్పిటల్.
లేము, పెన్షన్ ఇస్తున్నారు కదా, అదే 4,000 ఇస్తున్నామా.
4,000.
ఇప్పుడు దానికంటే ఎక్కువ అందరికీ ఇవ్వలేము, మళ్ళీ ఒక ఇది అవుతుంది. వీళ్ళ పిల్లల్ని సెట్ చేసి నేను చెప్తాను. రామ్మా,
సార్, నాకు ఏదైనా ఆవులు పాడి పెంచేది సార్, మేము పెట్టి బతుకు
2 ఆవులు పట్టించేసింది అమ్మాయికి.
Right sir.
2 ఆవులు బట్టి ఏమంటారమ్మా, నువ్వు పెంచుకో సరిపోతుంది. 2 సరిపోతాయి కదా, 2 చేయమంటావు.
చాలు సార్.
ఆ 2 కూడా ఇచ్చేసాను.
Right sir, pension sir.
Ram, తీసుకున్నావా? తీసుకున్నావా?
ఆయనకి పెన్షన్
ఇచ్చేసి రా. ముందు ముద్ర తీసుకోని అక్కడ ఏమన్నా
పిల్లల్ని లాస్ట్ వరకు చదువు పెట్టండి సార్.
చేద్దాం చెప్పా కదా.
శానిటైజేషన్ స్టాఫ్ ఒకసారి ఉన్నటువంటి పర్సన్లో ఒకసారి చెక్ చేసుకొని అన్నీ క్లీన్గా ఉన్నాయని నిర్ధారించుకొని మళ్ళీ వెనక్కి వెళ్ళిపోండి.
రండి రా.
ఒక 10 to 15 minutes time ఉంది కాబట్టి స్టాఫ్ కూడా దయచేసి అందరూ వాళ్ళ వాళ్ళ
ఈ 3 చేసిన తర్వాత ఓకే నిజమంట. ఓకే పాపలు, పిల్లలు, పర్లేదు పర్లేదమ్మా, పర్లేదు రా, పర్లేదు రామ్మా, రా, పర్లేదు రా, ఇటు రామ్మా, టైం అవుతుంది.
నీళ్ళు తాగండి సార్, ఉండండి సార్. తాగండి సార్.
రామ్మ, ఇటు రామ్మా, లేమ్మా లేమ్మా, వద్దులే వద్దులే వద్దులేమ్మా, వద్దమ్మా, నువ్వు ఇటురా.
లేదు సార్, మమ్మల్ని కాపాడిండవు సార్ నువ్వు, లేకపోతే మేము ఎట్లా అయిపోయింటాము.
లే తల్లి, లే తల్లి, లే తల్లి, ఇటురా, ఇద్దరు రండి,
కాపాడిండవు సార్.
ఇది అదొద్దు.
అట్రా, ఇటు అటు
అటు రా, మీరు నిలుచుకో.
నువ్వు కూడా రమ్, ఆయన కూడా రమ్మనండి. నువ్వు వెళ్ళమ్మా, నువ్వు పక్క వెళ్ళు, ఆయన రమ్మను.
ఓకే అమ్మా, చేయమంట. ఓకే అమ్మా, పర్లేమ్మా, పర్లేదు.
సార్, నీళ్ళు ఉండు సార్, మా పిల్లల శైలిలో ఒక నీళ్ళు తాగండి సార్.
ఇక్కడ ఉందిలేమ్మా, నేను తీసుకుంటాను. Thank you అమ్మా,
ఏమ్మా ఇప్పుడు ఆ రో ఇన్ఛార్జెస్ని రిపీటెడ్గా I'm requesting, please verify with all the audience ఇక్కడ ఉన్న వాళ్ళ.
thank you తల్లి.
Hello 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 చెప్పు చెప్పు, నాకు వినిపిస్తుంది, చెప్పు చెప్పు, వినిపిస్తుంది. వెళ్ళనా? నేను వెళ్ళలేదు, బయటే ఉన్నా నేను. ఓకే ఓకే ఓకే. ఇప్పుడు నేను నా తీసుకుంటున్నారా?
నేను చూస్తాను.
నువ్వు ఆగమ్మా, నువ్వు ఆగమ్మా.
గుడ్.
చూడమ్మా చూడమ్మా చూడమ్మా.
అటెళ్ళు సైడ్కి వచ్చేస్తాను నువ్వు సెంటర్లో. మిమ్మల్ని ఆపమాకండి. సార్ నడవాలి సార్, నడవాలి సార్. ఒకటే ఇదే
Ready ready ready.
సైడ్కి వచ్చా బ్రదర్ మీరు.
కూర్చోమ్మా. ఏంటమ్మా?
సో తొందరగా అమ్మా బయలుదేరి మన సభాస్థలికి వచ్చి చేస్తా ఉన్నారు. అర్జెంట్, తొందరగా. అవన్నీ ఎందుకు పెట్టుకున్నారు మధ్యలో మీటింగ్లో? అందుకే చెప్పాను పోలీసులకి, ఎంఎస్ఎల్కి. ఏమ్మా చెప్పాను లేదా?
भाई शिफ्ट करो.
ఇవన్నీ వచ్చినాయి ఇమ్మీడియట్. మేము అందరికీ పదే పదే రిక్వెస్ట్ చేస్తున్నాము, మళ్ళీ మీకు వాటర్ బాటిల్ సపరేట్గా ఇస్తాము. మీ దగ్గర మిగిలిన వాటర్ బాటిల్లో మిగిలింది అని చెప్పి పెట్టుకోవద్దు ఎవరు. మీ దగ్గర ఏం కనిపించకూడదు. వాటర్ బాటిల్ కాదు కదా, ఇంకా పేపర్స్ కానీ బ్యాగ్ కానీ కవర్ కానీ ఏముండదు. బాటిల్ ఏమైనా కొంచెం ఉంటే తెచ్చేసేయండి. మీటింగ్ అయిన తర్వాత మళ్ళీ మీకు వాటర్ బాటిల్ సప్లై చేస్తాం.
నీ పేరేంటయా?
నరసింహ.
నరసింహ. నువ్వు అల్లుడు ఆవిడికి?
అవును.
నువ్వు కూతురమ్మా?
నేను
కూతురు. మీకు ఎంతమంది పిల్లలు?
ముగ్గురు సార్.
ముగ్గురు పిల్లలు. ఈ అమ్మాయి ఎన్నో అమ్మాయి?
సార్ నేను హై స్కూల్లో చదివినాను సార్, చదివి పెట్టినాను.
లాస్ట్ ఇద్దరికి పెళ్ళిళ్ళు అయింది.
ఇద్దరు నుంచి మా పిల్లకాయలకు అమ్మ ఒడి డబ్బులు పడుతుంది 1000 రూపాయలు. సైకిల్ ఇచ్చినారు, జగన్ సంవత్సరం సైకిల్ ఇచ్చి స్కీమ్ ఇచ్చినారు. నాకు ఇల్లు ఒకటి లేకుండా కూర్చుంది, ఇల్లు లేదు, ఏం లేదు. అమ్మగారి ఇంటికి వచ్చి ఉన్నాను. నాకు ఏమైనా సహాయం చేయండి. పిల్ల పాపని చదివించేది కూడా లేదు. నా వల్ల చాలా కష్టపడ్డా సార్, చాలా పేదరాలు నేను.
తహసీల్దారు
నాకు ఎవరు లేదు, అన్నదమ్ములు లేదు, అక్క చెల్లెలు ఎవరు లేరు, చాలా పేదరాలు.
వెళ్ళేటప్పుడు వీళ్ళని మాత్రం శానిటేషన్ మాత్రం పెట్టేసేయండి.
మా బిడ్డ చదివించేదానికి లేకుండా కూలి పని చేసుకుని పోలీస్ స్టేషన్లో ఇంటికి పోతే 100 రూపాయలు చెత్త పోస్తున్నారు సార్.
దగ్గరికి వచ్చేసారు కాబట్టి కలెక్షన్ వాళ్ళు ఉంటే చాలా మిగిలిన వాళ్ళంతా క్లియర్ చేస్తారు.
ఎక్కడ చేస్తామా?
ఈడ పోలీస్ స్టేషన్ కాడ 100 రూపాయలు ఒక రోజుకి ఇస్తున్నారు సార్.
శానిటేషన్ వాళ్ళు మాత్రం ఒక్కరు కంప్లీట్ అయితే చాలు.
10వ తేదీ అయితే 3,000 ఇస్తారు అంతే సార్ నాకు ఆదాయం. ఆ ఆదాయం పెట్టుకుని ఇద్దరు బిడ్డనే సాకుంటున్నాను సార్. ఏం ఆదాయం లేదు సార్ నాకు, ఇల్లు లేదు సార్ నాకు.
నువ్వేం పని చేస్తావా?
ఆయన సిత్తు పని చేస్తాడు సార్, సిత్తు పని, మేస్త్రి పని కూడా, మేస్త్రి కూడా ఒక చిత్తు పని చేసేది.
మేస్త్రి పని చేస్తావా? ఎక్కడ?
ఒక్కొక్క రోజు ఒక్కొక్క
ఏమ్మా?
ఒక వారం ఉంటుంది, ఒక వారం లేదు,
ఒక్కొక్క రోజు ఒక్కొక్క
ఎక్కడ పని దొరుకుతుందో అక్కడ ఒక రోజు
ఒక
ఒక దెబ్బ
పంపిస్తారు.
వారం ఉంటుంది, ఒక వారం ఉండదు సార్.
Sir secretaries, tahsildar Chittoor urban sir మొత్తం 50 మంది దగ్గరికి
ఇల్లు లేదు చూడు నాకు, అమ్మగారి ఇంట్లో ఉన్నాను.
ఇప్పుడు మనం ఏమి అనుకున్నాం?
వచ్చేసారు కాబట్టి
ఇది
Sir, one is sir 3 cent patta sir.
మీరంతా కొంచెం clear చేసుకోండి. Clear చేసుకొని అందరూ ఎవరు నిలబడినట్టు కనిపించకుండా
3 సెంట్లు అక్కడ పట్టా ఇచ్చి ఇల్లు కట్టిమ్మంటామా నీకు? అది ఇస్తారు,
సరే సార్, సరే.
దయచేసి కూర్చోండి.
తీసుకో.
రెండోది sir
ఇట్లా ఇట్రా అటు తీసుకో
ప్యాకెట్స్ ఏమైనా ఉంటే మీ దగ్గర అట్లే పెట్టుకోండి కాసేపు లాస్ట్లో ఉన్నవాళ్ళు.
రామ్మ, కూర్చో.
sir interest free loan sir, power కోసం సార్ ఇవ్వడం జరుగుతుంది.
ఈ రో క్లియర్ చేసుకోవాలండి, ఎక్కువ మంది ఉండకూడదు.
మూడోది సార్ ఎడ్యుకేషన్ సపోర్ట్ కోసం ఆల్రెడీ 50,000 సిఎస్ఆర్ క్రింద సార్ అకౌంట్లో జమ చేసేసాం సార్.
సెక్రటరీ గారు ఈ రో కొంచెం క్లియర్ చేసుకోండి, ఎక్కువ మంది నిలబడకూడదు.
And next, yes sir, చేసాం 50,000 సార్.
ఇచ్చారా? ఎంత ఇచ్చారు? 50,000. నువ్వేం చదువుతున్నావు ఇప్పుడు?
నేను 10thలోనే స్టడీ స్టాప్ చేసేసాను సార్. ఇప్పుడు ఇంట్లోనే ఉన్నాను.
ఇప్పుడు 50,000 ఇస్తే నువ్వు చదువుకుంటావా? ఏం చదువుకుంటావు?
చదువుకుంటున్నాను సార్. నర్సింగ్
అంటే ఇప్పుడు
చేసి నర్సింగ్ చేస్తున్నారు సార్. సార్, చిత్తూరులో కాలేజ్ ఉంది సార్. ఎందుకు డిస్కంటిన్యూ అయ్యారు? హాస్టల్ ఆ సమయంలో సీట్ ఫిల్ అయిపోయినాయి. ప్రతిరోజు డైలీ అప్ డౌన్ చేయలేకపోతే డ్రాప్ అయ్యారు. సో నేను ప్రిన్సిపల్తో మాట్లాడి సార్, టెంపరీ హాస్టల్ ఫెసిలిటీ ప్రొవైడ్ చేస్తాను. అమ్మ అకౌంట్లోనే 50,000 రూపాయలు జమ చేశాను సార్. ఇంకా ఏమైనా సపోర్ట్ కావాలంటే ఫైనాన్షియల్గా హెల్ప్ చేయడం
అంటే ఆ అమ్మాయిని చదివించడానికి ఎంత అవుతుందో చదివించి అమ్మాయిని ఈవిడికి ఇంటి జాగా ఇల్లు ఒకటి ఇచ్చి ఒక 2 ఆవులు బట్టి ఇవ్వాలి.
Yes sir. Yes. Right sir.
2 ఆవులు పట్టిస్తే ఆవిడకి ఎంప్లాయ్మెంట్ ఉంటుంది. ఈ ఇంటికి రిపేర్లు చేయించేసి ఈవిడికి ఇల్లు అప్పచెప్పాలి.
Yes sir.
సార్, ఇల్లు వాన వస్తే నేను కోరుతుంది సార్.
చెప్పానమ్మా, అది రిపేర్ చేసి ఇది ఇస్తారు, నీకు ఇల్లు కట్టిస్తారు, ఇంటి జాగా ఇస్తారు, ఆ పాపను చదివిస్తాం, నీకు 2 ఆవులు కూడా పట్టిస్తాం, ఆ పాలు అవన్నీ తీసుకుంటే సరిపోతుంది, నీకు 10,000 15,000 వస్తుంది ఆదాయం, అది చేయమంటాను.
సరే. మా ఇంటికి వచ్చి మమ్మల్ని ఎదుర్కొచ్చేదానికి మేము ఎంతో పుణ్యం చేసుకుంటాం సార్.
అవును, అదేం లేదమ్మా, మీ అందరి ఆశీస్సులమ్మా.
ఎవరు రాలేదు మా ఇంటి కాడికి, మమ్మల్ని ఎదుర్కొని ఎవరు రాలేదు సార్. మీరు వచ్చిన దానికి మాకు ఎంతో పుణ్యం చేసి ఉండాలి సార్. మా పాదాలు ఇంటికి నువ్వు వచ్చిన దానికి.
ఓకే తల్లి. ఇప్పుడు నీకు గ్యాస్ అవన్నీ ఉన్నాయమ్మా?
సార్, నేను కొత్తగా తీసుకున్నాను సార్. నా డబ్బులు కూలి పని చేసి తీసుకున్నాను సార్.
తీసుకున్నావా?
మా ఇంటికి వచ్చిన దానికి మా ఇల్లు దగ్గర వచ్చి మాకు పుణ్యం చేసుకున్నారు. మేము ఎంత పుణ్యం చేసుకుంటాం సార్.
లేమా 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 లేమా, తప్ప లే, రండి, రామ్మా, ఇట్రా పెద్ద ఇట్రా, నువ్వు ముందు డబ్బులు తీసుకో, ఇట్రా, నువ్వు ఇట్రా, అటు నిలబడుకో, ఫోటో డబ్బులు తీసుకో, అక్కడ ఇవ్వండి నాకు. అది తీసుకున్నామా? అథెంటికేషన్ తీసుకున్నావా? తీసుకున్నావా? తీసుకోవాలా? అడ్డు ఫేషియలా ఏంటి? ఫేషియల్
గౌరవ తెలంగాణ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకమైన ఎన్టీఆర్ భరోసా పెన్షన్ను ప్రతి నెల 1వ తేదీన మీ సచివాలయ సిబ్బంది ద్వారా మీకు మీ ఇంటి వద్దనే పంపిణీ చేయుటకు ఏర్పాటు చేశారు.
వచ్చిందా? రామ్మా, అటు అటు చూడు.
அங்க பாரு, அங்க பாரு.
ఓకే అమ్మా, గుడ్, మంచిదమ్మా. ఇట్రా, నువ్వు ఇట్రా, బాగా చదువుకో, పైకి వస్తావు. ఇట్రా రామ్మా, నువ్వు కూడా రా, ఇట్రా
அங்க அவர் சார்.
ఇట్రా ఇట్రా. ఓకే అమ్మా, లేమ్మా లేమ్మా, బాగా చదువుకో.
ఇంటి దగ్గర ఇల్లు కట్టిస్తారు, ఇమ్మంటారు.
బ్రదర్ జరగాలి.
ఇక్కడ ఎస్సీ కాలనీ కదా, ఏమైనా ఉద్యోగాలు కానీ కొంత ఎక్కువ చేయాలి. ఏంటమ్మా, ఏమో పింఛన్ వస్తుందా?
బ్రదర్.
ఎవరికి? నీ మీ ఆయనకి వస్తుందా? వస్తుందా? 6000 ఇస్తున్నాం కదా, మీ ఆయనకి ఇస్తున్నాం కదా, అదే ఆయనకి ఇస్తున్నాం. రా ఫోటో తీసుకో.
సార్.
ఏ మాత్రం.
ఉన్నాడు ఉన్నాడు ఉన్నాడు. అటు అటు పక్క వెళ్ళమ్మా నువ్వు.
ఆరామ్సే
అన్న ఒకసారి మైక్ పెట్టండి.
ఓకే
మైక్ పెట్టండి
పెట్టండి పెట్టండి సార్, మైక్ పెట్టండి
సార్. మైక్ మైక్ పెట్టండి.
చేస్తున్నా సార్, ఒక 50 మంది 60 మంది దాకా చేస్తున్నాను.
ఈ అమ్మాయి మంచిగా చేస్తుంది సార్. ఆవు పట్టుకున్నది అన్నీ కూడా ఆవిడే చేస్తుంది.
నా పేరు టి శాంతి సార్. నేను వెజ్జిపల్లి గ్రామం, గంగాధరనెల్లూరు మండలం సార్. మిల్లెట్ సంఘంలో ఉన్నాను. సంఘంలో చేరక ముందు చాలా భేద వ్యసనంలో ఉన్నాను సార్. సంఘంలో చేరినాక ఒక డెవలప్మెంట్కి ఒక ఎదిగాను సార్. ఈ మిల్లెట్ అనేది కూడా నాకు తెలియదు సార్.
ఇప్పుడు నీకు ఆవు వల్ల ఎంత వస్తుంది? ఒక ఆవు ఉందా, రెండు ఉన్నాయా?
7 ఆవులు ఉన్నాయి సార్, 5 దూడలు ఉన్నాయి. సంవత్సరానికి 2 లక్షల నుంచి 4,000 దాకా ఆదాయం వస్తుంది. పంటలో వచ్చి 1,50,000 దాకా వస్తుంది.
అక్కడ బుక్లో ఎంట్రీ వేశారు, మీరు అర్జీ ఇవ్వండి, ఎంట్రీ వేస్తారు మేడం.
మిల్లెట్ ద్వారా 50,000 దాకా ఆదాయం వస్తుంది సార్.
స్వయంగా ఆవిడే చేస్తుంది సార్.
బాగా డెవలప్మెంట్ చేస్తున్నాను సార్.
నువ్వేం చదువుకున్నావు?
నేను 10th వరకే సార్. ఈ సంఘంలో చేరినాకే కొద్దిగా ఇంప్రూవ్మెంట్ అయినాను సార్.
మీకోసమే పెట్టా సంఘాలు నేను అప్పట్లో
ఓకే, thanks sir. పసుపు కుంకుమ కింద కూడా 10,000 అందింది సార్.
30 ఏళ్ళ మునుపు పెట్టాము. ఇది మనం పెట్టింది కాదు, 25 ఏళ్ళకు మునుపు పెట్టామంటున్నా సంఘాలు.
లేదు సార్, నాకు అందింది. శారీ తీసుకున్నాను.
నుంచి సంఘంలో చేరి
2013లోనే సార్ జాయిన్ అయ్యాను.
ఓకే,
ఈ అవకాశం
ఈరోజు మీరిచ్చే
కొత్తగా చేయను మళ్ళా అది ఒరిజినల్గా వచ్చింది డబ్బు అంటే 96, 97లో వచ్చింది, పెట్టింది.
ఇచ్చిన నేను జాయిన్ అయింది 2013లోనే సార్.
2014. నువ్వు చిన్నపిల్లవు కదా.
చిన్నపిల్లలు.
2002లో జాయిన్ అయినాను సార్ సంఘం. మీరు ఇచ్చిన స్ఫూర్తితోనే ఈరోజు సంఘంలో ఆ రోజు ఏమీ లేని దీంట్లో సంఘంలో చేరి 2002 తర్వాత ఈ నిరుపేద స్థితి నుండి సామాజిక స్థితికి ఎదిగినాను.
సార్ ఒకసారి టేస్ట్ చూస్తారా సార్?
ఈరోజు సంఘ బ్యాంకు లింకేజీ ద్వారా
పర్లేమ్మా, పర్లే,
చూడండి సార్, బాగుంది మిల్లెట్.
ఎన్నో రకాల వివిధ రకాల లోన్లు అన్నీ తీసుకొని బ్యాంకు ద్వారా ఈరోజు లోన్లు భూమి కొనుక్కొని బోర్ వేసుకొని నీటి సదుపాయాలన్నీ
చేద్దాం. సంవత్సరం 4 లక్షలు సంపాదిస్తున్నావు.
4,40,000 సంపాదిస్తున్నాను సార్. ఈరోజు చేపల చెరువు పెట్టుకొని సేంద్రియ వ్యవసాయంతో నిరంతరం
అక్కడ ఎంత వస్తుంది చేపల చెరువులో?
చేపల చెరువులో ఖర్చు బాను 3 లక్షలు వస్తుంది, కూరగాయలతో 40,000 వస్తుంది, ఆవులతో 1,00,000 రూపాయలు వస్తుంది.
కూరగాయలు ఎంత వేసావు? ఎన్ని ఎకరాలు వేసావు?
ఒక ఎకరా వేస్తున్నాను సార్.
ఒక ఎకరా వేసావు.
సేంద్రియ వ్యవసాయం సార్. మన నిరంతరం ఆదాయంతో ఏ గ్రేడు ATM model అన్నీ వేసుకొని బ్యాంకు లింకేజీ ద్వారా
ఏంటి ప్రమీల, నువ్వేంటమ్మా? వెరీ గుడ్ అమ్మా, వెరీ గుడ్.
నమస్తే సార్, నా పేరు ప్రమీల సార్. మాది మాపేట సార్, వెదురుకుప్పం మండలం సార్.
ప్రమీల,
నా భర్త కూలి పనికి వెళ్ళేవాడు సార్. నేను సంఘంలో 2013లో జాయిన్ అయినాను. అప్పుడు స్టార్టింగ్ 30,000 తీసుకున్నాను సార్. ఒక టైలరింగ్ మిషన్ తీసుకుని ఇంటి దగ్గర కుట్టుకునేదాన్ని. తర్వాత ఆటోమేటిక్గా 1 lakh తీసుకున్నాను సార్. అట్లా వ్యవసాయం బోర్ వేసుకుని అట్లా చేసుకున్నాను. తర్వాత 2 lakhs తీసుకున్నాను సార్. ఉన్నతి రీసెంట్గా ఉన్నతిలో వడ్డీ లేని రుణం ద్వారా 3 lakhs రుణం పొంది ఆటో కొనుగోలు చేసుకున్నాను సార్. LLR తీసుకున్నాను.
నువ్వే ఆటో ఏది ఎలక్ట్రికల్ ఆటోనా, మామూలు డీజిలా లేకుంటే?
ఆటో తోలుతాను సార్. డీజిల్ సార్. నేను వివో లీడర్గా ఉన్నాను. తర్వాత ఎంఎస్ లీడర్గా, ఇప్పుడు జిల్లా సమాఖ్య లీడర్గా ఉన్నాను. అది మీ స్ఫూర్తితోనే సార్. మీరు ఇచ్చిన అవకాశంతో నేను ఇంత స్థాయికి నెలకి 20,000 దాకా వస్తుంది సార్ ఆటో ద్వారానే మాత్రమే.
ఎంత సంపాదిస్తున్నావు నువ్వు? ఆటో ద్వారా 20,000 వస్తుంది.
ఆటో ద్వారానే. మళ్ళీ బెల్లం ఆడతాను సార్. చెరుకు గాను మిషన్ కొన్నాను, బెల్లం ఆడతాను, అవంతా కూడా.
ఏం చదువుకున్నావు నువ్వు?
ఇంటర్ చేశాను సార్, DCA చేశాను సార్, డిప్లొమా చేశాను.
గుడ్, కంగ్రాచులేషన్స్ అమ్మా.
Thank you sir.
నమస్తే సార్, నా పేరు లిఖిత,
ఏంటమ్మా మీరు?
నమస్తే సార్.
మండలం మందికృష్ణాపురం సార్.
లిఖిత.
మేము వచ్చి బ్యాంకులో ఫస్ట్ లోన్ గ్రూప్లో చేరినాం సార్. ఫస్ట్ లోన్ తీసుకొని మేము టెంకాయ చెట్లు కానీ నాటుకున్నాము. సెకండ్ లోన్ తీసుకొని టైలరింగ్కి సంబంధించిన ఐటమ్స్ చేసుకున్నాం సార్. మళ్ళీ వచ్చి మూడోసారి లోన్ తీసుకొని అన్నిట్లోనూ ఇవి పికిల్స్ అవన్నీ చేసుకుంటున్నాను సార్. నేను
ఏం బ్రాండ్ అమ్మా?
సాయి హోమ్ ఫుడ్స్ అని బ్రాండ్ పెట్టినా సార్, నా కూతురు పేరు,
Ginger pickle Sai home foods.
అది చేసుకుంటా ఉన్నాను.
ఇప్పుడు ఎంత సంపాదిస్తున్నావు నువ్వు?
నేను సంవత్సరానికి వచ్చి సార్ 3,40,000 దాకా సంపాదిస్తున్నా. 5 లక్షల దాకా నేను లబ్ధి పడినాను సార్. లోన్లు అవి ఇవి చేసుకుంటా ఉన్నాను.
ఓకే,
ఇది గ్రూపుల ద్వారా నేను కట్టుకుంటా, తీసుకుంటా, అడ్జస్ట్ చేసుకుంటాను సార్. ఒక అన్నలాగా ఇది చేస్తాను.
I'm very happy అమ్మా, చాలా సంతోషమ్మా.
సార్ నమస్తే సార్, నా పేరు సార్.
నువ్వేం చేస్తావమ్మా?
నేను మిల్లెట్ స్ప్రౌట్స్ తయారు చేస్తాను సార్. స్ప్రౌట్స్ దీంతో తయారు చేస్తాను. మాది
నీది కిరాణా షాప్ నీదేనా?
అవును సార్. సార్ నేను మిల్లెట్స్ పౌడర్ తయారు చేస్తాను.
అవి చేస్తావు.
బట్టల షాప్ ప్లస్ వచ్చి టైలరింగ్, ప్రొడ్యూస్ షాప్ నాలుగు మెయింటైన్ చేస్తాను.
4 ఎంత సంపాదిస్తావు సంవత్సరానికి?
మాది
ఎంత సంపాదిస్తావమ్మా? ఎంత ఆదాయం?
సార్ 3,60,000, 3,60,000 పర్ annum.
ఈ 4 కార్యక్రమాల ద్వారా
బ్యాంక్స్ లోన్స్ ద్వారా నేను స్మాల్ స్కేల్
ఇది షాప్లో అమ్ముతావు? ఇవి కూడా బట్టలు కూడా షాప్లోనైనా?
సార్, ఇది ఇంట్లో సార్.
ఇంట్లో అమ్ముతావు. ఇది షాప్లో, అది ఇంట్లో. ఇక్కడ ఇంట్లో తయారు చేస్తావు.
ఇంట్లో సార్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్ని ఇంట్లో.
ఇది కూడా ఇంట్లో పెట్టే టైలరింగ్.
టైలరింగ్ ఇంట్లోనే.
గుడ్,
రీసెంట్గా శ్రీనిధి ద్వారా ఇచ్చాను
సార్, శ్రీనిధి లోన్ వచ్చి మాకు చాలా హెల్ప్ఫుల్ చేసింది సార్.
వెరీ నైస్ అమ్మా, I'm proud. Ram, రండి రండి, ఇటు పెట్టేమ్మా, దాన్ని తగలకుండా, దాన్ని తగలకుండా ఇటు పట్టుకోండి, ముందు పట్టుకోండి. రామ్. ఓకే అమ్మా, గుడ్, thank you అమ్మా, thank you అమ్మా. నమస్కారం.